నా పేరు సతీష్ అండి, మాది సర్వేరెడ్డిపాలెం గ్రామం. సో ఇటీవల ఒక 10 రోజుల క్రితం తెలిసింది జరిగే మోసం. మొత్తం 3 రకాల మోసాల గురించి మీకు చెప్పడానికి ఇక్కడ దాకా రావాల్సి వచ్చింది, ఇక్కడ మన పార్టీ ఆఫీస్కి. ఒకటేంటంటే మాకున్న సొంత భూమి, అంటే పిత్రార్జితం కానీ మధ్యలో ఏమన్నా మా వాళ్ళు కొనుక్కుంది కానీ నా పేరు మీద మా అమ్మగారి పేరు మీద 5 ఎకరాలు ఉంది, 2 వేరు వేరు సర్వే నెంబర్లో. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసింది నాలాగా ఇంకో కనీసం ఒక 30-40 మంది రైతుల దగ్గర వాళ్ళకున్న 60 ఎకరాల భూమి, దాదాపు 60-61 ఎకరాల భూమి లేఅవుట్లు చేసేసి ప్లాట్లు చేసేసి ఎవరో జనాలకు అందరూ 1600 మందికి పట్టాలు కూడా ఇచ్చేసారంటే, రిజిస్ట్రేషన్ కూడా చేశారంటే. మాకైతే అంతవరకు రూపాయి రాలేదు, మమ్మల్ని అడిగినోడు లేడు, మా దగ్గర కాగితాలన్నీ తీసుకొని మా చేత కనీసం సంతకాలు పెట్టించుకోవటం అసలు ఏమీ లేదు ఇంతవరకు. అదొక అసలు అంటే ఇప్పుడు దాకా అంతా పేపర్లో చదువుతా ఉన్నానని మోసాలన్నీ ఇప్పుడు దాకా మా ఊరు మా ఇంటి దాకా కూడా చూసామన్నమాట ఈ ప్రభుత్వం చేసింది. ఇదొకటి. రెండో మోసం ఏంటంటే ఎప్పుడో వందల సంవత్సరాల నుంచి ఉంది రామదాస్ చెరువు అని చెప్పి ఒకటి 11 ఎకరాల ఏరియాలో ఉంది. పక్కన ఏంది మన గొడ్లకు కానీ గొర్రెలకు కానీ లేదా ఒక్కసారి ఏమన్నా పక్కన ఏమన్నా పంటలకు ఏమన్నా మొక్కలు వేసుకునేటప్పుడు పనికొచ్చేది. మా అన్ని మెట్ట పొలాలు, సంవత్సరానికి ఒక పంట చాలా కష్టంగా పండేది. ఎప్పుడో 10 రోజులకు ఒకసారి కాలువ వచ్చినప్పుడు లేదా వర్షాలు పడ్డప్పుడు ఆ నీళ్ళ నిల్వ చేసుకునే కుదే దాన్ని కూడా మొత్తం వేసేసారు. వింత ఏంటంటే అసలు లేఅవుట్లు దాన్ని ఎక్కడ చూపిలా సర్వే నెంబర్ కానీ అది కానీ మొత్తం అది కూడా మొత్తం చదువు చేసేసి అది కూడా పట్టాలు రిజిస్ట్రేషన్ చేశారంట. ఇది రెండో మోసం జరిగింది. మూడో మోసం ఏంటంటే అసలు ఎవరికైతే పట్టాలు ఇస్తున్నారో వాళ్ళని మోసం చేయటం, ఇది అన్నిటికంటే దుర్మార్గం అనమాట. అంటే వాళ్ళకి అసలు లేనిపోని ఆశ కలిగించి అసలు డబ్బులు ఇవ్వాలా, దానికి అసలు ఏది, దానికి ఒక లీగల్గా ఏదీ లేదు, జనాలకు మీకు ప్లాట్లు ఇచ్చేసాం ఇచ్చేసాం అని చెప్పి మరి ఓట్ల కోసం ఆయన ఇప్పుడు 4 సంవత్సరాలు 4 సార్లు ఏమో గెలిచేటట్టు ఇంతవరకు చేసింది లేదు. మా ఊరు పక్కూరే అనుకుంటా. ఇప్పుడు కొత్తగా మరి ఇల్లు ఇచ్చి మరి దానికనులు అవుదామేమో మనకు తెలియదు. సో మా వరకు అయితే ఇది ఇంతకంటే దుర్మార్గం లేదు. అసలు నాకు 10 రోజుల క్రితం వచ్చినప్పుడు షాక్ అనమాట. ఆ పక్కనే చదువు చేశారు, మాది ఉంది కావాలి, మాది బాగానే ఉంది అనుకున్నా, నాది కూడా కాగితాలు ఇచ్చేసాడంట. మరి చూడాలి ఇంక మరి ఇంకెందాకా వెళ్తారు వీళ్ళు మరి. అంతేనండి. 10 రోజుల క్రితం ఇవన్నీ చూసినప్పుడు నాకే షాక్ అనమాట. 1600-1800 మంది ఉన్నారు, అందరి పేర్లు ఎవరికి ఇచ్చారు, వాళ్ళ ఫోన్ నెంబర్లు అడ్రస్లు అన్నీ ఉన్నాయి. మరి వాళ్ళందరూ ఇప్పుడు ఎక్కడికి పోవాలి? మరి వాళ్ళు ఇప్పుడు తేల్చుకోవాలి సార్, వాళ్ళు బయటకు వచ్చి తేల్చుకోవాలి. ఈ ఓన్లీ మా ఊర్లో మా 61 ఎకరాల ఏరియాని రూపాయి డబ్బులు ఇవ్వకుండా మాకు తెలియకుండా పట్టాలు వేసి జనాలకి రిజిస్ట్రేషన్ కూడా చేసి ఇచ్చిన లిస్ట్ ఇది. ఇది మరి ఆయన చేసిన మోసం.
గుండపనేని శ్రీనివాసులు, ఎర్రజర్ల ఎంపీటీసీని. ఎర్రజర్ల గ్రామానికి సంబంధించిన 13, 14 సర్వే నెంబర్లో గల బైరగుంట వాగుని ఈ ప్లాట్లతో చదును చేసేసి వాటిని కూడా ప్లాట్లు ఇచ్చేసావు. అది ఇంకా అది జనాలు మోసం చేసి తీసుకునే వాళ్ళ లబ్ధిదారులు మోసం చేసిస్తున్నట్ట కాదా, మీరే అర్థం చేసుకోవాలి. పోతే ఈ పట్టాలు ఒక సెంటు ఇస్తున్నావు, దానివల్ల ఇంటికి కూడా పనికిరాదు. మేము 2 సెంట్లు ఇస్తాం రేపు గవర్నమెంట్ వస్తే. ముందుగా లబ్ధిదారులు అందరూ అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. పోతే Court pending, high court pending PIL number 169/2020 కొండది 2020లో కొండకి మేము మా రైతులు 5 ఊర్ల రైతులు గ్రామాలు వాళ్ళని కలిసి కోర్టులో కేసు వేసాము. ఈ ఇచ్చే పట్టాలకి ఆ ఫిల్ నెంబర్ వేసి నువ్వు పట్టాల మీద వీటి మీద వేసి ఇవ్వడానికి దాని ఆంతర్యం ఏంది? ఎవరిని మోసం చేద్దామని కోర్టు కేసు పెండింగ్ దానికి వేస్తున్నావు. పోతే ఇప్పుడు జింపెక్స్ వాళ్ళకి ఎవరికెవరికో ఇచ్చామని మళ్ళీ పేపర్లో ఇస్తున్నావు. ఈ కోర్టు కేసు పెండింగ్ ఉన్నప్పుడు అది వాళ్ళకి ఎట్టిస్తావు? ఎక్కడ పబ్లిక్ హియరింగ్ చేశారు అసలు కొండని? పబ్లిక్ హియరింగ్ అనేది అడ్డుకున్నాం మేము అప్పుడు 5 ఊర్లలో. ఇప్పుడు నువ్వు ఎట్లా ఇస్తావు ఇవన్నీ? జింపెక్స్ వాడికి ఎట్టిస్తావు? పొలాలు కొని పట్టాలు ఇచ్చావు, అది కూడా ఆ సర్వేరెడ్డిపాలెం పొలవి వాళ్ళవి కూడా రైతులకు డబ్బులు ఇవ్వకుండా ఏమి లేకుండా వేసావంట. ఎర్రజిల్లాలకి ఎంగంపాలి పొలకి ఇచ్చావు న్యాయంగా, కానీ ఇవ్వంది కూడా వేసి లబ్ధిదారుల్ని రైతుల్ని అందరినీ మోసం చేస్తున్నావు. ఇది ఆలోచించుకొని మీ విజ్ఞతకే వదిలేస్తాం. ఈ కేసు నెంబర్లు అది కూడా మొత్తం చదును చేసేసి ప్లాట్లు వేసావు. పైనుంచి ఎర్రజర్ల కొండ 2 కిలోమీటర్లు ఉంది, అక్కడి నుంచి వచ్చే నీళ్ళన్నీ కూడా ఆ వాగునే వెళ్ళిపోవాలి. పొలాలన్నీ చెరువులాగా నిండిపోతాయి. వీళ్ళు మెరకలు తోలి ఇవన్నీ చేస్తే ఆ పొలాల వాళ్ళు కూడా రేపు వర్షాలు పడితే వస్తారు. అసలు ఇళ్ళ ప్లాట్లు కూడా కొట్టుకొని వెళ్ళిపోతాయి. ఆ వాగు చాలా పెద్దది, అది చాలా ఫోర్స్గా వచ్చింది. అది కూడా బూట్ చేసి ప్లాట్లు వేసేసారు.